హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తానండి. మధ్యన ఎక్కువగా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. ఈరోజు మంగళవారం మంగళవారం శుక్రవారం వర్షం పడుతూ ఉన్నా కానీ ఉదయాన్నే తుడుచుకుని కలాపేసి ఇలా ముగ్గు పెట్టలేదనుకోండి, మనసుకి ఏదోలా ఉంటుందండి. ఇంక వర్షం తగ్గింది, ఇప్పుడే తుడిచి కలాప చిమ్మి ముగ్గు అయితే పెట్టాను. అంటే మళ్ళీ వర్షం పడుతుందని తెలిసినా కానీ మంగళవారం శుక్రవారం ఏంటంటే అదొక అలవాటు అయిపోయింది అనమాట, సెంటిమెంట్ లాగా. ఒక ముగ్గు పెట్టలేదు అంటే మనసంతా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని వర్షం వస్తుందని తెలిసినా కానీ కలాప చిమ్మి ముగ్గు అయితే పెట్టేశాను. ఈరోజు వ్లాగ్ అయితే పిల్లల్ని ఉదయం స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంటి దగ్గర చికెన్ కర్రీ వండుకుని, పొలంలో బోరు పని జరుగుతుంది కదండి. పొలాన పని జరుగుతున్నన్ని రోజులు కూడా ముగ్గురికి నలుగురికి ప్రతిరోజు వంట చేస్తూ ఉన్నాను. ఈరోజు చికెన్ కర్రీ వండి పొలం వాళ్ళకి భోజనం అయితే తీసుకెళ్దాము అనేసి అనుకుంటున్నాను. చికెన్ కర్రీలో వేయడానికి కొత్తిమీర కావాలండి. రోడ్డు మీద ఉన్నప్పుడేమో కొత్తిమీర అతని కేక వినపడుతుంది. మళ్ళీ లోపలికి వచ్చి వెళ్ళాను అంటే కనుక ఈ లోపలనండి బండి మీద రెయ్యమంటే వెళ్ళిపోతున్నారంటే అసలు ఆగట్లేదు. మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతారా అనేసి ఒకవైపు రోడ్డు మీద ముగ్గు పెడుతూనే అటు ఇటు చూసుకుంటా ఉన్నాను. ఇంకా లోపలికి వచ్చానంటే మళ్ళీ వెళ్ళిపోతారేమో అనేసి. ఎలానూ వర్షం పడుతుంది కదా అనేసి ముగ్గుని కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే పెట్టేశాను. ఇంకా తర్వాత పిల్లలకి ఈరోజు నేను టిఫిన్కి ఇడ్లీ వేసానండి. ఇడ్లీ వేసి పిల్లలకి టిఫిన్ పెట్టేసి బాక్సెస్ పెట్టేశాను. ఇంకేంటంటే అమ్మమ్మ ఎలానూ తలకి నూనె రాసుకుంటుంది, ఆ చేత్తోనే పిల్లల తలకి కూడా కొబ్బరి నూనె రాసే అమ్మమ్మ అనేసి అన్నాను. అసలు వాళ్ళ నానమ్మని మాత్రం తలలో చేయి పెట్టనివ్వరండి. ఇప్పుడు నేను రాశారంటే మెదలకుండా రాయించుకుంటారు. ఎందుకంటే నేను కొంచెం తక్కువ ఆయిల్నే వేసి రాస్తాను. మా అమ్మమ్మ అయితే అలా కాదు, ఎక్కువ కొబ్బరి నూనె చేతితో వేసేసుకుని పిల్లలకి రాసేస్తుంది. నానమ్మ నువ్వు ఎక్కువ రాసేస్తావు నాకు వద్దు అనేసి మా పెద్దోడు గొడవ పడతా ఉన్నాడు అక్కడ. పిల్లలకి కొత్త బ్యాగ్స్, షూస్, సాక్స్లు అన్నీ కొన్నాము. కొత్త బ్యాగ్స్, షూస్ కదా అవన్నీ చూసుకుంటా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఈరోజు టిఫిన్కి ఇడ్లీ వేసి పల్లీ చట్నీ చేశానండి. ఇక అందుకని కొంచెం తొందరగా పని అయిపోయిందనమాట. అవే దోశలు లాంటివి అనుకోండి అసలు పని అవ్వదు. పొలంలో నలుగురికి భోజనం పెట్టాలి, వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టాలి మనం. టిఫిన్ అయితే ఒక రోజున బయట తీసుకెళ్ళిపోతున్నారు, ఒక రోజేమో నేను వేసేస్తున్నాను. ఈరోజు ఇడ్లీయే కదా ఇంట్లోనే వేసేస్తాను అనేసి అన్నాను. ఇంకా వాళ్ళకి పిల్లలకి అందరికీ ఇడ్లీ వేసేసాను. పిల్లలిద్దరి లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ చేసి వాళ్ళకి బాక్సెస్ కూడా పెట్టేశాను. ఈరోజు మా చిన్నోడు మాత్రం నన్ను సాధించడమే పనిగా పెట్టుకున్నాడండి. వాడికి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు అంటే కనుక నాతో అలా గొడవ ఆడుతూ ఉంటాడు. వెళ్ళేదాకా కూడా అలా గొడవ పెట్టుకుని ప్రతి దానికి విసిగిస్తానే ఉంటాడు. నేనేంటంటే ఏదన్నా వాడిని తిరిగేసి గట్టిగా ఏదన్నా అన్నాము అంటే అప్పుడు గట్టిగా పేచీ పెట్టి స్కూల్కి మానేయడానికి వాడికి అదొక వంక అనమాట. వంక దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అన్నట్టు చూస్తూ ఉంటాడు. నేనేంటంటే వీడితో గొడవ పెట్టుకోవడం ఎందుకు అనేసి సైలెంట్గా నా పనులన్నీ నేను చేసేసుకుంటా ఉన్నాను అనుకోండి. అప్పుడు వాడే మెదలకుండా స్కూల్కి వెళ్ళిపోతాడు. ఫస్ట్ అలా ఇబ్బంది పెట్టాడు, కానీ ఆ తర్వాత ఇప్పుడు థర్డ్ క్లాస్లోకి వెళ్ళిపోయాడు కదా, కొంచెం పెద్దోడయ్యాడు కదా, వాడంతట వాడే మళ్ళీ కవర్ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. అంటే వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది కాబట్టి అండి స్కూల్కి వెళ్ళాలి అనిపించదు. ఇలాంటి రోజుల్లో వాడు స్కూల్ బంక్ కొట్టేస్తానికే చూస్తూ ఉంటాడు. పాపం మా పెద్దోడు మాత్రం వాడి పని వాడు చేసుకుని ఓ హడావుడి పడిపోతూ మరీ స్కూల్కి వెళ్ళిపోతాడు. పాపం ఏం తెలియదు వాడికి, ఏదో కాస్త తిన్నానా వెళ్ళిపోయానా అన్నట్టు ఉంటాడు. వీడు మాత్రం అలా కాదు, వెళ్దాంలే టైం లేట్ అయితే ఏమైంది అన్నట్టుగా స్లోగా వెళ్తూ ఉంటాడు. ఇంకా టిఫిన్ పెట్టేశాను అంటే వాడే వెళ్తాడులే అనేసి ఇక్కడ టిఫిన్ కూడా తినిపించేస్తున్నాను నేను. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీలు కూడా నేను ఎలా చేస్తానో అవి కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఏంటంటే మరి పొలాన వాళ్ళకి టిఫిన్ వేయడం, మళ్ళీ వాళ్ళకి కూడా భోజనం పెట్టడం, ఇదంతా కొంచెం నాకు హడావుడిగా ఉంటుంది కాబట్టి రెసిపీలను అయితే షేర్ చేయట్లేదు. అంటే పొద్దున్నే వీడియో తీయడానికి అయితే అసలు అవ్వట్లేదు. ఇప్పుడు పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత ఇప్పటి వరకు బెడ్షీట్లు చదరడం అని, ఇంకా పౌడర్లు దువ్వాన్లు అన్నీ కూడా తీసిన చోట పెట్టరు కదండి పిల్లలు. అవన్నీ వాటి ప్లేస్లో పెట్టి గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి మొత్తం ఇల్లు మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసుకొచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, అవి కూడా తీసి ఆరేసేసి ఇప్పుడు మళ్ళీ వంట పని స్టార్ట్ అవుతుందండి. అంటే పొలాన నలుగురు మనుషులకి వంట చేయాలి, ఇంకా ఇంట్లో మేమందరం తినడానికి వంటను కూడా ఇప్పుడే చేస్తున్నాను. ముందు టిఫిన్ పని, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఆ రెండు పనులు అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వంటను స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో మేము బోర్ వేస్తున్నాము అనేసి చెప్పాను కదండి. ఆ తర్వాత రోజు పిన్ని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా రెండు మూడు రోజుల వరకు నేను వీడియోస్ అనేది ఏమీ షూట్ చేసుకోలేదండి. నేను చెప్తా ఉన్నాను కదా చాలా వీడియోస్లో, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా వీడియోస్ తీసుకోవడం వల్ల ఆ వీడియోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేసుకుంటూ ఇంటి దగ్గర ఇలాంటి పనులన్నీ నాకు ఎక్కువగా ఉండేవి కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వంటలు చేసి ఈ పొలం పంపించడం, ఇంకా ఇల్లు క్లీన్ చేసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఎప్పుడో జీడిమామిడి గింజలు దొరకడం స్టార్ట్ అవ్వకముందు ఎప్పుడో నేను క్లీన్ చేస్తానమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా గింజలు రాకముందే ఒకసారి దులిపేస్తాను ఇల్లంతా కూడాను. మళ్ళీ గింజలు అయిపోయిన తర్వాత మేము ఊరు వెళ్ళొచ్చి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఇంకా ఈ లోపల ఎంత చిరాకు అయిపోతుందోనండి ఇల్లు బూజులు పట్టేసి. ఇంకేంటంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా తర్వాత నేనేమో వాళ్ళకి పొలం వంటలు చేసి పెట్టడం, రోజు ఓ రోజేమో హాలు, ఒక రోజేమో ఒక బెడ్రూము, ఒక రోజేమో ఇంకొక బెడ్రూము, ఒక రోజేమో కిచెను, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటా వచ్చానమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసుకున్న వీడియోసే నా ఫోన్ నిండా నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అదంతా కూడా వీడియోస్ తీసాను అంటే నా ఫోను స్పేస్ సరిపోదు కదా అనేసి నేను వచ్చిన తర్వాత వీడియోస్ ఏమీ తీయలేదు. ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నాను అంటే నన్ను ఒక సిస్టర్ అడిగారండి, మీరు మీ రూమ్లో బట్టల సెల్ఫ్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నారు, వీడియో తీసి పెట్టండి అక్క, నెక్స్ట్ వీడియో అదే పెట్టండి అక్క అనేసి అడిగారు. నేను అంతకుముందే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఒకవేళ వీడియో తీద్దాము అన్నా అంతకుముందే క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి ఆ వీడియో అనేది నేను తీసి పోస్ట్ చేయలేకపోయానండి. ఇప్పుడు ఆ సిస్టర్ కనుక వీడియో చూస్తే తనకి ఈ విషయం అర్థమవుతుంది కదా అనేసి చెప్తా ఉన్నాను అనమాట. అంటే నేను ఇలా పెట్టమన్నాను కానీ వీడియో ఆ యొక్క పెట్టలేదు అనేసి అనుకుంటారు కదా, నా బాధ తెలియదు కదండి మీకు, ఇంకా అందుకనేసి చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా ముందు చికెన్ కర్రీని ఎలా వండుతున్నానో చెప్తానండి. చికెన్ కర్రీలో వేయడానికి మసాలా కోసం మిక్సీ జార్లో దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, ఇంకా రెండు పెద్ద స్పూన్ల ధనియాలు. ఇది జీడిపప్పు నూకండి. మనం ఇలా నూకను కానీ తీసుకున్నాము అంటే ఇలాంటి పేస్ట్లు చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు జీడిపప్పు గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళని రెండు బద్దల్లా చేసేటప్పుడు మధ్యలో పొడి వస్తుంది కదా, ఆ పొడిని ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతారు. అలాంటివి నేను పేస్ట్ కోసం వాడతాను. ఇంక ఇవేమో కర్బూజాను ఇంకా పుచ్చగింజలండి. మనం కర్బూజా తీసి తెచ్చుకున్నప్పుడు, పుచ్చకాయ తీసి తెచ్చుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే ఆ గింజల్ని పాడేయకుండా తీసుకుని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకుని దాచుకున్నాం అనుకోండి, ఇలా మసాలాలు ఆడేటప్పుడు వాటిని కూడా వేసాము అంటే మంచి గ్రేవీలా వస్తుంది అనమాట. ఇంకా అలా అని మేము పుచ్చగింజలు కానీ ఈ కర్బూజా గింజలు కానీ అసలు పడేయము. కొన్ని నానబెట్టిన పుచ్చగింజలు, కర్బూజా గింజలు, ఇంకా కొన్ని గసగసాలు, వీటన్నిటిని ముందుగా మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత రెండు టమాటాలని కూడా ఇందులోనే వేసుకుని మిక్సీ పట్టేశాను. ఇదే అండి నేను ఇప్పుడు చికెన్లో వేయడానికి మసాలా పేస్ట్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఈరోజు నేను రెండు కేజీల చికెన్తో కూర వండుతున్నాను కాబట్టి మసాలాని కూడా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నాను. అదే అర కేజీ కేజీతో చేసుకుంటున్నాం అనుకోండి, మసాలాని కొంచెం తక్కువగా తయారు చేసుకోవాలి. ఇంక ఇదిగోండి, ముందుగానే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో చిటికడంత పసుపు, రుచికి తగినంత కల్లుప్పును వేసి మగ్గించేసాను. ఆ తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేశాను. చికెన్లోంచి చాలా వాటర్ వచ్చేస్తాయి కాబట్టి అండి, అవన్నీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించామంటే సిక్స్టీ పర్సెంట్ పైగానే చికెన్ అయితే ఇక్కడే ఉడికిపోతుంది. ఇంకా తర్వాత నాలుగైదు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం వాడే కారం ఘాటును బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగైదు స్పూన్ల వరకు వేసేసానండి. పొలంలో పనిచేసే వాళ్ళు మగవాళ్ళు, వాళ్ళకి మరి స్పైసీ కావాలి కదా, అలా లేకపోతే చికెన్ కూడా నీచు వాసన వస్తుంది కదా. నేను కొంచెం కారాలను ఎక్కువగానే వేస్తాను. ఈ కారం మేము మిరపకాయలు కొనుక్కుని ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి అంత స్పైసీ ఉండదండి. అంటే చాలామంది బయట ప్యాకెట్ కారమే కొనుక్కుని వాడుకుంటారు కదా, ఆ కారం అనుకోండి ఎక్కువ స్పైసీగా ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్న కారం అయితే అంత స్పైసీ ఉండదు, కలర్ కనిపిస్తుంది కానీ.
చివరికి నాకు ఈరోజు కొత్తిమీర దొరకలేదు, ఇంక అందుకని కొంచెం కరివేపాకును కూడా వేసాను. కారం వేసిన తర్వాత కూడా వాటర్ వేయకుండా చాలాసేపు వరకు మగ్గించాను. ఆ తర్వాత సాల్ట్ చెక్ చేసుకుంటే కొంచెం తక్కువగా ఉందనేసి కొంచెం ఉప్పును కూడా వేసాను. ఆ తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించాము అంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగా వచ్చింది ఈరోజు చికెన్ కర్రీ, చూస్తేనే తెలిసిపోతుంది కదండి. ఇంకా నేను చికెన్ కర్రీ ఇదిగోండి కొంచెం గ్రేవీలా ఉండేలానే ఉంచాను. ఈరోజు బగారా రైస్ కూడా చేశానండి. అది కూడా షేర్ చేద్దాము అనుకున్నాను, కానీ వీడియో ఎక్కువ అయిపోతుంది మళ్ళీ లెంత్ అనేసి నేను బగారా రైస్ అయితే మీతో షేర్ చేయలేదన్నమాట. ఇంకా తర్వాత అవన్నీ సర్దుకున్నాను. ఇప్పుడే బాబాయ్ కూడా వచ్చారు. ముందు మా మావయ్య వచ్చి తీసుకెళ్తానన్నారు, కానీ ఈ లోపల మా బాబాయ్ వస్తున్నారని తెలిసింది. సరే నేను రానులే, బాబాయ్ కూడా వచ్చి అనేసి చెప్పారు. ఇప్పుడు బాబాయ్ నేను ఇద్దరం కలిసి పొలం అయితే స్టార్ట్ అయ్యాము. ఈ మేము పొలంలో బోర్ పని మొదలుపెట్టిన దగ్గర నుంచి బాబాయ్ అయితే తనకి వీలైనప్పుడల్లా వస్తూ ఉన్నారండి. పొలంలో బోర్ వేస్తున్నారు అంటే అంత ఆనందం అనమాట మా అందరికీ. మా బాబాయ్కి కూడా పని ఎలా జరుగుతుంది ఏంటి అని చూడాలని అనిపించేసి రోజు విడిచి రోజైనా కానీ మా ఇంటికైతే వచ్చేవారు. ఇక ఇదిగోండి ఫైనల్గా పొలం వచ్చి చూసేసరికి ఇక్కడ ఎవరో లేరు, ఏంటని అక్కడే కూర్చున్నాము. ఈరోజు ఉదయం నుంచి కరెంట్ లేదంట. కరెంట్ లేదంటే మరి పని స్టార్ట్ అవ్వదు కదా, పొద్దునుంచి పని అయితే మొదలు పెట్టలేదంట. ఇప్పుడు మేము వచ్చిన తర్వాతే కరెంట్ వచ్చింది. ఇక ముందు అందరూ కూర్చుని భోజనం చేసేసి అప్పుడు పనినైతే మొదలుపెట్టారు. రోజు నలుగురు మనుషులకైతే భోజనం వండేదాన్ని. వాళ్ళు నలుగురు భోజనం చేసేటప్పుడు వీడియో తీద్దామా వద్దా అనుకుంటే అలా ఆగిపోయాను అనమాట. ఇక చివరిలో లాస్ట్లో ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడవచ్చు కదా అనేసి, అందులోనూ నాకు కూడా భయమే. ఇంకేంటంటే ఇది ఫస్ట్లో కాబట్టి నేను భయపడ్డాను. ఆ తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళు మేము బాగా మాట్లాడుకునే వాళ్ళము. ఆ తర్వాత తర్వాత నేను అసలు భయపడకుండా వీడియో తీసుకున్నాను. కానీ ఇది ఫస్ట్లో కాబట్టి కొంచెం భయపడి వీడియో తీయడానికైతే ఆలోచించాను. ఇంకా ఫైనల్గా వాళ్ళకి నలుగురికి భోజనం పెట్టేసి ఆ తర్వాత బాబాయ్కి మా మావయ్యకి వాళ్ళిద్దరికి కూడా పెట్టేశాను. ఇంకా అమ్మమ్మ తాతయ్యనేమో ఇంటి దగ్గరే తినేసి వచ్చారు, వాళ్ళు కూడా మా వెనకాల వచ్చేసారు. ఇంకా నేను కూడా తింటే ఇక్కడితో ఒక పని అయితే అవుతుంది. ఈరోజు బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చాలా బాగుందండి.
ఇప్పుడు కలవాలని ఎక్కువ
ఇక్కడ చూసారా అండి, ఆ పెద్దాయన అసలు ఎంత బాగా పైకెక్కేశారో చూసారా? అంటే ఇంజన్ వేసి ఇంకొక అతని కింద లాగుతున్నారనుకోండి తాడుని, కానీ ఆ తాడు పట్టుకుని పైకి అలా ఎక్కడం కూడా బ్యాలెన్స్ తెలియాలి కదా. ఇదేమో మనకి టవర్స్ ఉంటాయి కదా, అంత ఎత్తుంది. పైలా పైకి ఎక్కేసి ఆ తాడుని పైన తగిలించేసి మళ్ళీ ఆ పక్క నుంచి కిందకు వచ్చేసేవారు ఆయన. వయసులో పెద్దవారే ఉంటారండి. అసలు అంత వయసులో కూడా అలా పనిచేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలను. ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా పని చాలా కష్టపడి చేస్తున్నారండి. ఎంత కష్టపడుతున్నారంటే పాపం చాలా కష్టపడి పని చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా లాస్ట్లో నేను కూడా భోజనం చేసేసాను. ఇదిగో అండి, ఇక్కడే అసలు మెయిన్ పాయింట్ మనకు నీళ్ళు రావడానికి అక్కడే మిషన్ని సెట్ చేశారు కదా, అది అలా తవ్వుతూ ఉందన్నమాట. ఆ మిషన్ అంతా కూడా అలా తిరుగుతూ ఉంది. ఇంకా ఇదిగో అండి, ఇదంతా కూడా ఒక బాహుబలి సెట్టింగ్లా ఉందండి అసలు చూస్తుంటే. ఇక్కడ క్రెయిన్తో ఒక గొయ్యి తీసేశారండి. ఈ గొయ్యిలోకి నీళ్ళు వస్తున్నాయి. అంటే మనం పక్క మోటార్ నుంచి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఈ నీటిలో అక్కడ బస్తాలతో ఉంది చూసారా, అదంతా పౌడర్ అండి. ఆ పౌడర్ని నీటిలో కలిపేసి అప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా ఈ ఇక్కడ సూప్ ఉంది కదా, దీని ద్వారా అక్కడ మనం మెయిన్ పాయింట్ పెట్టాం కదా, అక్కడికి ఇంజిన్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి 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 మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఇక్కడికే వస్తున్నాయండి. అంటే చెప్తే అర్థమవుతుందో అర్థమవుతుందో కానండి, ఒక ఇద్దరు మనుషులు మాత్రం ఆ పౌడర్ని నీటిలో కలిసేలాగా అలా తిప్పుతూ ఉన్నారనమాట. ఈ పౌడర్ కూడా చాలా రేటు ఉందండి. ఈ పౌడర్ని వాటర్లో ఎందుకు కలుపుతున్నారు అంటే మాది ఇసుక నేల కదండి. ఇప్పుడు ఒక రెండు వందల అడుగుల లోతుకి తవ్వేశారనుకోండి, మళ్ళీ అది ఇసుక నేల కాబట్టి తవ్విందంతా మళ్ళీ ఇసుక కదా పడిపోతుంది కదా, గొయ్యి పూడిపోతుంది కదా. అలా కాకుండా ఈ పౌడర్ని ఆ నీటిలో కలిపి ఆ వాటర్ని అలా పంపారు అంటేనండి, ఆ పౌడర్ వల్ల అది గట్టి పడుతుందంట నేల. అంటే తవ్వింది తవ్వినట్టు అలాగనే ఉంటుందన్నమాట. ఈ పౌడర్ని కలిపే ప్రాసెస్ అయితే అందరికీ ఉండదంట. అంటే ఇసుక నేల కాబట్టి ఆ పౌడర్ని కలపాలి అంటండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అదంతా అటు సైడు నల్ల మట్టి ఉంటుంది. గొయ్యి కింద తవ్వినా కానీ అది ఎంత లోతుకెళ్ళినా అలా గట్టి పడిపోతుంది కాబట్టి అలాంటి వాటికి పౌడర్ కలపనవసరం లేదంట. ఒకవేళ కలిపినా కానీ తక్కువలో కలుపుతారంట. ఇక్కడ మరి ఇసుక నేల అయితే తవ్విన తవ్వినట్టు మళ్ళీ పూడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలి అంటే ఈ పౌడర్ని కలపాలంటండి. ఇదిగోండి, అక్కడి నుంచి ఆ వాటర్ అంతా కూడా ఈ సూప్ ద్వారా అక్కడ మెయిన్ పాయింట్ ఉంది కదా, అక్కడ అందులోకి వెళ్తుంది అనమాట పైపుల ద్వారా. మళ్ళీ ఆ పైపుల్లోంచి అక్కడి నుంచి అండి మళ్ళీ ఇలా రౌండ్గా వాళ్ళు సెట్ చేసుకున్నారనమాట. ఆ రౌండ్గా తిరిగి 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 మళ్ళీ ఆ పౌడర్ కలుపుతున్నారు కదా, అక్కడికే వచ్చేస్తుంది అనమాట. అదిగోండి, ఇక్కడ చూపిస్తే తెలుస్తుంది. ఇలా రౌండ్గా తిరిగి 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 మనం ఎక్కడి నుంచి అయితే వాటర్ పంపామో మళ్ళీ అక్కడికే వచ్చేస్తున్నాయి. అంటే మరి నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదండి, మనకేం తెలియని విషయాలు కదా ఇవన్నీ. అదే మా తాతయ్య మా మావయ్య వాళ్ళైతే అర్థమయ్యేలా బాగా చెప్తూ ఉంటారు. ఇంకా మనకి తెలియదు కాబట్టి నాకు తెలిసిన విధంగా మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నానండి. ఇంకా ఇదంతా కూడా ఒక ప్రాసెస్ అండి.
ఇదంతా ఎంత క్లియర్గా వీడియోలో చూపిస్తూ నేను ఎందుకు చెప్తున్నాను అంటేనండి, నాకులా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఇలాంటివన్నీ కూడా మగవాళ్ళకే తెలుస్తాయి, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఈ ప్రాసెస్ అంతా తెలియదు కదా. అలా నా వీడియోస్ చూస్తున్న నా సబ్స్క్రైబర్లకి కూడా వాళ్ళకి కూడా తెలుస్తుంది. అందులోనూ యూట్యూబ్లో మనం వీడియో పెట్టామంటే ఎన్ని రోజులున్నా అలానే ఉంటుంది కదండి. ఎప్పటికైనా మాకు కూడా ఒక మెమరబుల్లా ఉండిపోతుంది కదా ఇదంతాను అనేసి నేను వీడియో అయితే తీసుకుంటా ఉన్నానన్నమాట. ఇలా పొలంలో పని అయితే జరుగుతుందండి. ఎన్ని అడుగుల లోతులో మన పొలంలో నీళ్లు పడ్డాయి అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇలా ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు చాలా బిజీగా ఉన్నానండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను టీ పెట్టి వీళ్ళకి పంపించాలి. ఇలా నా పనులన్నీ కూడా చాలా బిజీగా జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజును. ఇది వాళ్ళ వీడియో అండి. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.